A million two thousand నైన్లో రిలీజ్ అయిన కొరియన్ సినిమా అండి ఇది. ఆ squid game, హిందీలో వచ్చిన luck, table and twenty nine అలాంటి సినిమాల యొక్క కోవలోనే ఉంటుంది. డబ్బు కోసం ఆడే ఒక survival game అనమాట. చాలా డేంజరస్ గేమ్ అనమాట ఇది. ఎనిమిది మంది పాల్గొంటారు ఈ గేమ్లో. ఈ గేమ్ కండక్ట్ చేసే మోటివ్ ఏంటి, ఎందుకు ఈ గేమ్ పెట్టి మిలియన్ రూపాయలు ఇస్తూ ఉన్నారు, ఆ డబ్బు కోసం ఎనిమిది మంది ఏం చేశారు, ఎవరు చివరికి మిగిలేరు అనేది ఈ సినిమాలోని స్టోరీ. ఈ గేమ్లో ఎమోషన్స్, సెంటిమెంట్స్తో పాటు చంపుకోవటాలు, మోసాలు చేయటం, మిస్టరీ సస్పెన్స్తో పాటు ఎండ్లో ఊహించిన ట్విస్ట్ ఉంటుందండి. అలాంటి ఒక ఫ్లాష్ బ్యాక్, ఇలాంటి ఒక ట్విస్ట్ ఇలాంటి జోనరా సినిమాలకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చెయ్యం. అందుకే నేను ఈ సినిమాని మీకు నెరేట్ చేసి చెప్తున్నాను. One hour fifty four minutes ఈ సినిమా అండి. ఇరవై నిమిషాల్లో చెప్పడం కోసం ప్రయత్నం చేస్తాను. ఇక ఈ స్టోరీలోకి వెళ్ళిపోయి పరకాయ ప్రవేశం చేద్దాము. నేను సిద్ధం, మీరు రెడీయా? సినిమా ఓపెన్ చేస్తే ఆస్ట్రేలియా నుంచి కొరియాకు ఒంటి నిండా గాయాలతో ఉన్న ఒక అమ్మాయిని పోలీసులు తీసుకొస్తూ ఉంటారు. నీతో పాటు ఏడుగురు survival game ఆడటానికి వెళ్ళారు కదా, వాళ్ళు ఏమయ్యారని చెప్పేసి పోలీసులు అడిగితే ఆ అమ్మాయి జరిగిన స్టోరీని చెబుతూ ఉంటుంది. సో ఇప్పుడు మిలియన్ రూపాయల డబ్బుని గెలుచుకునే గేమ్ అని చెప్పేసి నెట్లో పోస్ట్ వచ్చింది. అది ఎక్కడ పడితే అక్కడ అది యాడ్లా వస్తూ ఉంటుంది. ఎవరు అవసరాలు వాళ్ళవి. మిలియన్ డాలర్ కోసం దాదాపు మిలియన్ మంది అప్లై చేశారు. అందులో ఎనిమిది మందిని మాత్రమే నిర్వాహకులు సెలెక్ట్ చేశారు. అది ఎలా సెలెక్ట్ చేశారో మనకు తెలీదు. కానీ ఈ ఎనిమిది మందిని మీకు పరిచయం చేస్తాను. వాళ్ళ పేర్లు మన కన్వీనియంట్గా పిలుచుకుందాం, మనకు అనుకూలంగా పిలుచుకుందాం. సో ఈ కలర్దల అమ్మాయి కాలేజ్ స్టూడెంట్, స్టూడెంట్ అని పిలుచుకుందాం. బిల్డింగ్ పనులు చేసేవాడు వీడు లేబర్ అని పెట్టుకుందాం వీడు. మూడో క్యాండిడేటు ఒక స్విమ్మింగ్ గర్ల్ అనమాట. సో నాలుగో వాళ్ళు ఆఫీసులో పనిచేసేవాడు, ఆఫీసర్ అని పిలుచుకుందాం. ఫిఫ్త్ వాడు మోడల్ అమ్మాయి అనమాట. ఆరో వాడు ఫుడ్డీ. ఫుడ్ ఉంటే చాలు అన్నీ మర్చిపోయి ఎంత తినాలో అంతకు మించి కూడా తింటూ ఉంటాడు, అందుకని ఫుడ్డీ అని పిలుచుకుందాం. ఏడో వాడు జర్నలిస్ట్ అనమాట. కెమెరా వీడి చేతిలో కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది, రికార్డ్ చేస్తూనే ఉంటాడు, ఎందుకు ఏమిటని కూడా అడగకుండానే. సో చివరిగా ఎనిమిదో అమ్మాయి డెలివరీ గర్ల్ అనమాట. ఈ డెలివరీ గర్ల్ అమ్మాయే పోలీసులకు జరిగిన స్టోరీ చెబుతుందనమాట. ఇలా సెలెక్ట్ చేసిన ఎనిమిది మందికి ఆస్ట్రేలియాకు టిక్కెట్ వేసి పిలిపించుకొని రిసీవ్ చేసుకుంటారనమాట. ఈ షోని డైరెక్ట్ చేసే డైరెక్టరు, ఆ కెమెరామెన్ ఉంటారనమాట. వచ్చిన ఎనిమిది మందిని సెపరేట్గా వాళ్ళ వివరాలు, వాళ్ళ అనుభవాలు చెప్పమని వీడియో తీస్తారు. వీడియో అయిపోయాక వాళ్ళని ఒక వ్యాన్లో వచ్చేయమని చెప్పి చెప్తారు. వ్యాన్ కదిలింది. వాళ్ళకి ఎక్కడికి వెళుతున్నామో తెలీదు, ఏం చేయబోతున్నామో, ఈ గేమ్ ఎలా ఆడిస్తారో కూడా తెలియదు అనమాట. వ్యాన్లో వెళుతున్నారు ఎనిమిది మంది. వాళ్ళకి తెలియకుండా కెమెరాలు రికార్డ్ అవుతున్నాయి వ్యాన్లోనే. అది జర్నలిస్ట్ గారు చూసి అందరికీ చెప్తాడు. తెలుసుకొని మాత్రం ఏం చేస్తారు వాళ్ళు? చీకటి పడిందండి. ఇప్పుడు లోన్లీగా ఉన్నటువంటి ఒక ప్లేస్కి తీసుకొచ్చి వాళ్ళకి ఫుడ్ పెడతాడు డైరెక్టరు. సో ఇప్పుడు భోజన కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత డైరెక్టర్ వాళ్ళ ముందుకు వచ్చి రేపటి నుంచి గేమ్ స్టార్ట్ అవుతుంది. మొత్తం ఏడు రౌండ్లు ఉంటాయి. ఒక్కో రౌండ్లో ఎవరు ఓడిపోతారో వాళ్ళు ఎలిమినేట్ చేయబడుతూ ఉంటారు. చివరిలో మిగిలిన ఒక్కడు మాత్రమే విన్నర్ అండి. ఈ మిలియన్ డాలర్లు గెలుచుకున్నవాడు అవుతాడు అని చెప్పేసి సూట్ కేసు ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి మిలియన్ డాలర్స్ని చూపిస్తాడు. ఆశగా ఎనిమిది మంది కూడా చూస్తారు, ఒకరినొకరు చూసుకుంటారు. గేమ్ ఆడే వరకు ఎందుకు ఈ సూట్ కేసు ఇప్పుడే కొట్టేద్దాం అనుకుంటున్నారేమో, దీనికి ఒక పాస్వర్డ్ పెట్టాను, నేను తప్ప ఎవరో ఓపెన్ చేయలేరు అని కూడా ఆ డైరెక్టర్ చెప్తాడు. సో డౌట్స్ అన్నీ క్లారిఫై చేసి పొద్దున్న వరకు ఆగండి అని చెప్పేసి డైరెక్టర్ వెళ్ళిపోతాడు. కెమెరామెన్ కూడా వెళ్ళిపోతాడు. వీళ్ళు గెలుచుకున్న డబ్బుతో ఏం చెయ్యాలి అనుకుంటున్నారో వాళ్ళు ఒకరినొకరు చెప్పుకుంటారు. ఇదంతా కూడా లైవ్లో కెమెరా రికార్డ్ చేస్తూ ఉంటాయి. ఫ్లాష్ కట్ వేసి ఇక్కడి నుంచి ప్రజెంట్ డేలో ఉన్నటువంటి ఆ అమ్మాయి చెప్తున్న దాన్ని చూపిస్తారు. హాస్పిటల్లో ఉన్న డెలివరీ గర్ల్ ఇంటర్నెట్లో మొదటి రోజు వీళ్ళు మాట్లాడుకుంటున్నవి అంతా కూడా అప్లోడ్ అయిపోయిందనమాట. ఆ వీడియోను పోలీసులు కూడా డెలివరీ అమ్మాయితో పాటు హాస్పిటల్లోనే చూస్తున్నారు. ఆ వీడియోలో డైరెక్టర్ వాయిస్ కామెంట్లో చెబుతుంటారనమాట. అన్ని వీడియోలు కూడా డైరెక్టర్ ద్వారా ఇంటర్నెట్లో అప్లోడ్ చేయబడ్డాయన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. నెక్స్ట్ డే గేమ్ స్టార్ట్ చేయించడం కోసం డైరెక్టర్ ఆ ఎనిమిది మందిని ఒక బీచ్కి తీసుకువెళ్తాడు. ఆ గేమ్లో ఫస్ట్ రౌండ్ ఇది. మీ ఎనిమిది మందిలో రెండు టీంలుగా పాల్గొంటారు. టీంకి నలుగురు ఉంటారు. అక్కడ మెటీరియల్ పెట్టాము, దాంతో బోటును మీరు తయారు చేసుకుని ఆ బోట్లో సముద్రం లోపలికి వెళ్తే ఒక ప్లేస్లో మేము పెట్టిన ఫ్లాగ్ని ఎవరు ముందుకు తీసుకొస్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. ఈ రౌండ్ ఫినిష్ అయ్యాక ఎవరిని ఎలిమినేట్ చేయాలో నేను నిర్ణయిస్తానని చెప్పేసి డైరెక్టరు క్లారిటీగా చెప్తాడు. ఓడిపోయిన వాళ్ళు కదా ఎలిమినేట్ అవ్వాలి మరి ఇక్కడ అని చెప్పేసి ఒకటి ఏదో డౌట్ అడగబోతుంటే మీరు క్వశ్చన్స్ వేయకుండా నేను చెప్పింది వినాలి అని డైరెక్టర్ స్ట్రిక్ట్గా చెప్పడంతో నోరు మూసుకొని ఎవరికి వాళ్ళ టీంలో బోటు తయారు చేసుకునే పనిలో ఉంటారు. రెండు టీములు డివైడ్ అయిపోయి బోట్లు చేసుకున్నాక సముద్రంలో బయలుదేరుతారు. ఇంకో బోట్లో నుండి ఆ కెమెరామెన్ షూట్ చేస్తుంటారు, పక్కన డైరెక్టరే ఉంటారన్నమాట. సముద్రంలో రకరకాల అడ్వెంచర్స్ చేశాక చివరికి ఆఫీసరు ఉన్నటువంటి టీము ఫ్లాగ్ని సంపాదిస్తాడు, గెలుస్తారు ఆ టీము. ఇప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేయాలని చెప్పి డిస్కషన్ వస్తుంది. సో ఎక్స్పెక్ట్ చేయని విధంగా ట్విస్ట్ ఇస్తాడు డైరెక్టర్. అది ఎలా అంటే, ఇప్పుడు ఒకరిని ఎలిమినేట్ చేయాలి కాబట్టి మీలో ఎవరిని ఎలిమినేట్ చేయాలి అని మీరు అనుకుంటున్నారో వాళ్ళ పేరుని మీరు ఒక చీటి మీద రాయండి. ఎవరి పేరు ఎక్కువ మంది రాస్తారో వారు ఎలిమినేట్ అవుతారు అంటాడు.
ఇదేదో బిగ్ బాస్ గేమ్ రూల్లా ఉంది కదూ, దీన్ని గెలిచిన ఆఫీసర్ టీం వాళ్ళు ఆపోజిట్ చేస్తారు, ఇదేంటి ఇది అన్యాయం, ఎంత కష్టపడి గెలిచాం కదా అని చెప్పేసి అంటారు వాళ్ళు. అయినా కూడా డైరెక్టర్ వెండు నేను చెప్పినట్టు మీరు చెయ్యాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్తాడు. తప్పక అందరూ కూడా తలో ఒక పేరును రాస్తారు.
అందులో
ఆ జర్నలిస్టు నోటాలాగా రాస్తారన్నమాట, నాకు ఎవరిని ఎలిమినేట్ చేయాలని లేదు అని చెప్పేసి అంటాడు. సరే నీ చావు నువ్వు చావు అని చెప్పేసి రాసిన పేర్లలో ఎక్కువ మంది ఆఫీసర్ పేరు ఎక్కువ మంది ఎలిమినేట్ చేయాలని చెప్పి రాస్తారు. షోలో నుంచి ఎలిమినేట్ అయ్యేది ఆఫీసర్ అని చెప్పేసరికి ఇదంతా అన్యాయం, మీరంతా మనుషులేనా అసలు, ప్రాణాలు తెగించి నేను రౌండ్ గెలిపించినందుకు ఇలా చేస్తారని చెప్పేసి ఆ ఆఫీసర్ గారు బోరుమంటాడు. ఆ రాత్రి అందరూ భోంచేసి పడుకునే ముందు ఆ జర్నలిస్ట్ గారు ఉన్నాడు కదా, వాడు కెమెరాతో గెస్ట్ హౌస్ బయటకు వచ్చేసి అన్ని రికార్డ్ చేసి చూస్తే క్రూర మృగాలు తిరుగుతున్నాయి బయట. ఓ ఇంత అపాయకరమైన ప్లేస్లో మనం ఉంటున్నామా అని చెప్పేసి అనుకుంటాడు. ఇంటి లోపల మిగతా వాళ్ళు అందరూ కూడా ఎలిమినేట్ అయిన ఆఫీసర్ కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళాడని చెప్పి దీర్ఘంగా ఆలోచిస్తుంటారు. ఇప్పుడు బయట నుంచి జర్నలిస్టు లోపలికి వచ్చేసి మనం ఉచ్చులో ఎక్కున్నట్టుగా ఉన్నాము, ఇక్కడి నుంచి బయటకు పారిపోలేము, బయట పుల్లు సింహాలు ఉన్నాయి, చంపేస్తాయి మనకని చెప్పేసి వాడు చెప్పి భయపడతాడు. అందరూ షాక్ అయిపోతారు. నెక్స్ట్ డే ఖచ్చితంగా మూడో రోజు గేము. మిగిలిన ఏడు మందిని అడవి మధ్యలోకి తీసుకెళ్లి చేతిలో ఒక విల్లు పెట్టుకొని బాణాలు వదులుతాడు ర్యాండమ్గా డైరెక్టరు. నేను వదిలిన బాణాలు ఒక్కొక్కరు కనిపెట్టి తీసుకురావాలి, చివరిగా ఎవరి చేతిలో అయితే బాణం లేదో వాళ్ళే ఎలిమినేట్ అవుతారు అని చెప్పేసి కండిషన్ కూడా చెప్తాడు, రూల్ చెప్తాడు అనమాట. రొటీన్గా జర్నలిస్టు లాజిక్ ప్రశ్న అడుగుతాడు అనమాట. ఐదు బాణాలు వదిలి ఒకరు ఎలిమినేట్ అంటారేంటి, ఆరో బాణం ఎక్కడని చెప్పేసి అడుగుతాడు వాడు. ఆల్రెడీ అడవులో ఆరో బాణం దాచిపెట్టి ఉంచాను అని చెప్పేసి చెప్తాడు డైరెక్టరు. ఇప్పుడు ఇక గేమ్ స్టార్ట్ వెళ్ళండి అని చెప్పేసి పంపిస్తాడు. అందరూ పరిగెడతారు. ఒక్కో బాణం ఒక్కో ప్లేస్లో పడున్నాయి. దొరికిన వాళ్ళు దొరికినట్టుగా తీసుకుంటూ ఉంటారు. సెల్ఫిష్ వాళ్ళు కూడా ఉంటారు. ఒకరిని దాటి ఇంకొకరు వెళుతూ ఉంటారు. హెల్పింగ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మోడల్ అమ్మాయి ఒక చోట ఉన్నటువంటి బాణాన్ని తీద్దామని వెళ్తే చూసి షాక్ అయిపోతుంది. ఆ ఫుడ్డీ గాడు కూడా వచ్చి చూసి షాక్ అవుతాడు, గట్టిగా అరుస్తాడు. చూసింది ఏంటంటే నిన్న ఎలిమినేట్ అయ్యి కనిపించకుండా పోయిన ఆఫీసరు చనిపోయి శవం రూపంలో ఉన్నాడు. వాడి పొట్టలో బాణం గుచ్చుకొని ఉంది. అంటే డైరెక్టర్ గారు వాడి బాణంతో గుచ్చి చంపేశాడు అనమాట. చంపేసిన ఆఫీసర్ శవం చూసి మోడల్ అమ్మాయి భయంతో వణికిపోతుంటే ఆ ఫుడ్డీ గాడు మాత్రం చచ్చిన వాడిని అలా ఎంతసేపు షాక్తో చూస్తూ ఉంటాం, మనం బతకాలి కదా అని చెప్పేసి ఆ గుచ్చుకున్న బాణాన్ని లాగి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు డైరెక్టర్ దగ్గరికి ఆరుగురు బాణాలతో వస్తారు. బాణం లేకుండా ఆ మోడల్ అమ్మాయి ఏడుస్తూ వచ్చి ఆవేశంగా డైరెక్టర్తో అంటదనమాట, తిడుతూ, ఇలా మనుషులను చంపడానికి గేమ్ ఆడటానికి పిలిచావా నువ్వు? నీ గేమ్ వద్దు, నీ మిలియన్ డాలర్ డబ్బు వద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటుంది. ఏమీ మాట్లాడు డైరెక్టరు. నేను ఓడిపోయాను కదా, నన్ను కూడా చంపేస్తావా అనగానే విల్లు తీసుకొని ఏమీ ఆలోచించకుండా ఆమెను నుదుటి మీద బాణం వదిలి చంపేస్తాడు డైరెక్టరు. చంపేసి ఆ డైరెక్టరు ఏమీ జరగనట్టుగా ఏమీ ఎరగనట్టుగా కెమెరామెన్తో అలా వెళ్ళిపోతాడు. బిత్తరపోయి అలా చూస్తున్నటువంటి వాళ్ళు ఏం జరిగిందా అని చూస్తారు. ఆ అమ్మాయి చనిపోయింది అక్కడే. సో మిగిలిన వాళ్ళందరినీ కూడా చనిపోయిన ఆఫీసర్ దగ్గరికి ఫుడ్డీ గారు తీసుకుని వస్తాడు, చూపిస్తాడు. చూసిన అందరికీ కూడా క్లారిటీగా ఒక విషయం అర్థమైంది ఏంటంటే, మనం గెలిచినా ఓడినా కూడా వీడు చంపేస్తున్నాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి లగేజ్ తీసుకురావాలని చెప్పేసి అంతా డిసైడ్ అయిపోయి ఇంటికి వచ్చి చూస్తే వీళ్ళ లగేజ్ మాయం, వీళ్ళ పాస్పోర్ట్లు మాయం, ఏవి కూడా లేవన్నమాట. సో సో నెక్స్ట్ కట్ చేస్తే డైరెక్టర్ మీద ఓపెన్ చేస్తే తీసుకొచ్చిన పాస్పోర్ట్స్ సామాన్లు అన్నీ కూడా మంటల్లో తగలబడిపోతుంటే వాటిని చూస్తూ ఎవరినో తగలబెడుతున్నట్టుగా ఆవేశంగా పగగా చూస్తుంటాడు. అలాగే కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కూడా వస్తుంటాయి. మంటల్లో కాలుతున్నట్టుగా ఒక మనిషిని చూపిస్తారు. మొత్తానికి ఏదో ఈ డైరెక్టర్కి ఇంటెన్షను పగ ఉన్నట్టుగా ఉంది. వీటి వెనక పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఊహించుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ కట్ చేస్తే ఈ ఆరుగురు ఫారెస్ట్లో పారిపోతూ ఉంటారు. ఒక సెలయేరు కనిపించింది, ఆగారు. చూస్తే ఐదుగురే ఉన్నారన్నమాట. ఫుడీ గారు కనిపించలేదన్నమాట. వెతికితే ఒక దగ్గర అందరూ తిందామని దాచుకున్నటువంటి బిస్కెట్స్ ఒక్కడే లొట్టలు వేసుకుంటూ తినేస్తున్నాడు దొంగచాటుగా. అందుకే వీడికి ఫుడ్ అని పేరు పెట్టాం కావాలి. అందరూ తినాల్సిన ఒక్కడే తినేస్తారుగా అని చెప్పేసి అందరూ తిడతారు. మీలో నేను కాదు, నాకు షుగర్ ఉంది, తినకపోతే నేను చచ్చిపోతాను, ట్యాబ్లెట్స్ ఏమో డైరెక్టర్ గారు తీసుకెళ్ళిపోయాడు, మరి ఎలాగ నేను, మీరందరూ అప్లై చేస్తే ఈ గేమ్లోకి వచ్చారు, నేను ఇన్విటేషన్ వస్తే వచ్చాను అని ఏడుస్తూ చెప్పేసరికి అప్లై చేయకుండా ఇన్విటేషన్ వచ్చిందా అని చెప్పేసి ఆలోచిస్తుంటారు. ఇక్కడ మనం ఈ డిస్కషన్ కూడా డైరెక్టర్ చూస్తూ ఉంటాడు అనమాట. అక్కడ కూడా కెమెరాలు ఉన్నాయి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా కెమెరాలు రికార్డ్ అవుతుంది, ఆ డైరెక్టర్కి తెలిసిపోతుంటుంది అనమాట. సో వీళ్ళంతా బ్రతుకు జీవుడా అని చెప్పేసి పారిపోదామని నెక్స్ట్ డే వరకు నడుస్తూ నడుస్తూ నడుస్తూనే ఉంటారు. చూస్తే బిత్తరపోతారు. పెద్ద ఇసుక ఎడారి ఎటు చూసినా ఉంది, ఏమీ లేదు, అంతా కూడా ఎడారి అనమాట. వెనక్కి వెళ్ళి డైరెక్టర్ దగ్గరికి ఇరుక్కునే కంటే ఈ ఎడారిని దాటడమే ఉత్తమని చెప్పేసి నడుస్తూ ఉంటారు. నీరు తిండి లేకుండా ఎన్నాళ్ళు నడవగలరు ఒక మనిషి? పైగా సుర్రుమని కాలేటువంటి ఎండ అనమాట. కొంతసేపటికి అందరూ స్పృహ తప్పి పడిపోతారు. ఇంకొంతసేపటికి ఆ జర్నలిస్ట్ నోట్లో నీళ్లు ఎవరో పోస్తూ ఉంటారు. ఎవరా అని చూస్తే ఇంకెవరు, ఆ డైరెక్టర్ డెవిల్ అనమాట. సో డైరెక్టర్ని తను ఫిక్స్ చేసిన కెమెరాల ద్వారా ప్రతి మూమెంటు అబ్జర్వ్ చేస్తున్నాడు కదా, చూశాడు, వచ్చాడు. నెక్స్ట్ వీళ్ళతో గేమ్ కంటిన్యూ చేయాలి కదా, ఈరోజు నాలుగో రౌండ్, ఇలా వెళ్ళిపోతే ఎలాగ మీరు? సో ఈరోజు ఈ గేమ్ ఏంటంటే, ఈ రౌండ్ ఏంటంటే, ఎటు చూసిన ఎడారి ఉంది కదా, అవతల పక్క ఒక సరస్సు ఉంది, నీళ్ళతో కూడినటువంటి ఒక కొలను ఉంది, దాంట్లో మంచినీళ్ళు ఉన్నాయి. అక్కడికి చేరుకుని ఎవరైతే బతకగలుగుతారో వాళ్ళే విన్నర్స్, అలా వెళ్ళలేని వాళ్ళు ఓడిపోయినట్టు, ఎలిమినేట్ అయినట్టు అని చెప్పేసి చెబుతాడు డీటెయిల్గా. సో ఎలిమినేట్ అయిన వాళ్ళకి నేనే శిక్ష ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళే ఎడారి ఇసుకలో అస్థిపాంజరాలు అయిపోతారు. ఇదే మీకు పోటీ అని చెప్పేసి డైరెక్టర్ ఫినిష్ చేసి వెళ్ళిపోతాడు.
సో ఇది
పోటీ కాకపోయినా కానీ బతకడం కోసమైనా సరే వెళ్ళాలి, వెళ్ళి అవతల పక్క ఉన్నటువంటి సరస్సులోకి వెళ్ళి నీళ్లు తాగాలని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఓపుకున్న వాళ్ళు ఎక్కుతూ ఉంటారు. ముందు ఆ స్విమ్మింగ్ బల్ ఎక్కుతుంటుంది, ఎందుకంటే ఆమె అథ్లెటిక్ కదా. మరోపక్క ఆ ఫుడీ గారు స్టూడెంటు అస్సలు నడవలేకపోతుంటారు. ఆ లేబర్ గాడు ఆ స్టూడెంట్కి హెల్ప్ చేస్తూ నడిపిస్తుంటాడు. ఆ జర్నలిస్టు డెలివరీ అమ్మాయి కలిసి ఆ నడవలేని ఫుడ్డీని పైకి ఎక్కిస్తూ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇదంతా డైరెక్టర్ దూరం నుంచి ఆ కెమెరామెన్ షూట్ చేసింది వీడియో తీస్తూ ఉంటాడు. వీళ్ళ కష్టాలను చూస్తూ ఉంటాడు డైరెక్టర్.
అక్కడ ఆ ఫుడీ గాడు కదలలేని పరిస్థితికి వచ్చేస్తాడు.
మీరు వెళ్ళండి, నా వల్ల కాదు, మీరు ఇబ్బంది పడకండి, తెలుసో తెలియకో డబ్బులు కాసుపడి ఈ గేమ్కి వచ్చాను, నాకు అది ఇక్కడే ఫినిష్ అవనమండి, నన్ను వదిలి వెళ్ళిపోండి అని చెప్పేసి వాడు ఏడుస్తూ చెబుతాడు. సో డెలివరీ అమ్మాయికి ఫుడ్డీ గాని వదిలి వెళ్ళటం ఇష్టం లేదు, కానీ తప్పదు అని చెప్పేసి జర్నలిస్ట్ చెప్పడంతో వదిలి అందరూ కూడా వెళ్తారు. మరో పక్క స్టూడెంట్ని ఆ లేబర్ గారు తీసుకొస్తుంటాడు. వాటర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆమెకు నీళ్లు తాగించి తనువు తాగి అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆమెకు ముద్దు పెట్టి పక్కకు తీసుకెళ్ళి ఆ లేబర్ గాడు స్టూడెంట్తో రొమాన్స్ కూడా చేసేస్తాడనమాట. ఇది కెమెరాలో చూసినటువంటి ఆ డైరెక్టరు అమ్మ వీడు మామూలు కాదే అనుకుంటాడు. మొత్తానికి నలుగురు వచ్చాక నీళ్లు తాగారు, ప్రాణాలు నిలబెట్టుకున్నారు. ఆ ఫుడీని దారిలోనే వదిలేసి వచ్చేసినందుకు డెలివరీ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. అటుపక్కన గెస్ట్ హౌస్కి వచ్చినటువంటి డైరెక్టరు ఆ రికార్డ్ చేసినటువంటి ఫుటేజ్ని ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తూ వాయిస్ ఓవర్ కూడా ఇస్తూ ఉంటాడు. చీకటి పడిందండి. నెక్స్ట్ ఫారెస్ట్లో ఎక్కడో ఒక దగ్గర ఐదుగురు కూడా క్యాంప్ ఫైర్ వేసుకొని డైరెక్టర్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకు ఈ డైరెక్టర్ ఇలా చేస్తున్నాడు, గేమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, వాడి మోటివ్ ఏదైనా కానీ వాడి కంటపడకుండా రాత్రికి రాత్రే మనం పారిపోదాం అని చెప్పేసి ఆ నడుచుకుంటూ వెళుతుంటారు ఆ ఫారెస్ట్లో. సో జర్నలిస్ట్ మోటివేట్ చేస్తుంటాడు. పరిగెత్తి నడిచి మొత్తానికి ఒక ప్లేస్ దగ్గరకు వస్తారు ఐదుగురు. అది పెద్ద నది అనమాట. అక్కడ ఇక్కడ కూడా వాళ్ళ కెమెరా లేవు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అక్కడ రెండు బోట్లు కూడా ఉంటాయి, ఒక చిన్న బోటు ఒక పెద్ద బోటు ఉంటాయి అనమాట. చిన్న బోట్లో ఆ స్విమ్మింగ్ అమ్మాయి కూడా వెళ్తుంది. ఆ పెద్ద బోట్లో ఆ జర్నలిస్టు మిగిలిన వాళ్ళు ఎక్కారన్నమాట. బయలుదేరుతారు. నది పక్కన ఈ బోట్లు పెట్టడం ఏంటి, అంతా దేవుడిచ్చిన వరం అనుకుని వెళుతూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే అది దేవుడిచ్చిన వరం కాదు, డైరెక్టర్ గారి యొక్క ప్లాన్ అని రివీల్ అవుతుంది. కొండ మీద నుంచి కెమెరామెన్తో రికార్డ్ చేస్తుంటాడు ఆ డైరెక్టరు. డైరెక్టరు కెమెరామెన్తో చెబుతాడనమాట, ఏది మిస్ కాకుండా షూట్ చేయి, లేకపోతే నేను చంపేస్తాను అని చెప్పేసి బెదిరిస్తూ అంటాడనమాట. సో ఒక్క విషయం నాకు భౌగోళికంగా అర్థం కాలేదండి. ఒక పక్కేమో ఎడారి చూపిస్తున్నారు, ఇంకో దగ్గరలో పచ్చని ఫారెస్ట్ చూపిస్తున్నారు, ఇంకోటి ఇక్కడేమో నది కనిపించింది. జాగ్రఫీ ఏంటో నాకు డైజెస్ట్ అవ్వట్లేదు. సో ఆస్ట్రేలియాలోనూ ఇలాగే ఉంటాయి కాబోలు. సో కంటిన్యూ చేద్దాం స్టోరీని. ఇలా బోట్లో వెళుతున్న వాళ్ళకి ఈ విషయం తెలియదు అనమాట. షూట్ చేస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు అన్న విషయం తెలియదు అనమాట. ఇప్పుడు జర్నలిస్ట్ వాళ్ళు వెళ్తున్నటువంటి పెద్ద బోటు వాటర్కి ఫోర్స్గా ఆ సుడిగుండంలో ఉన్నటువంటి వాటర్ని అడ్జస్ట్ కాలేక
అక్కడికక్కడే తిరుగుతూ ఉంటారు. సో ఎంతో ఎక్స్పర్ట్ అయినటువంటి స్విమ్ గర్ల్ దూసుకుపోతుంటుంది. కానీ అలా వెళ్ళిన అమ్మాయి డేంజర్లో ఇరుక్కుంటుంది అనమాట. ఇది షూట్ చేస్తున్న కెమెరామెన్ ఆ కళల్లో ఏదో నడక పలకటంతో ఒక్క క్షణం కెమెరాను పక్కన పెట్టి చూసుకుని ఉంటాడు. సో అవతల పక్కేమో ఆ వాటర్లో ఆ స్విమ్మింగ్ గర్ల్ ఏమో ప్రాణాలతో పోరాడుతూ ఉంటుంది. అక్కడ ఆ మ్యాజిక్ మూమెంట్ని, ఆ సీన్ని షూట్ చేయడం మిస్ చేశాడని చెప్పేసి ఆ డైరెక్టరు ఆ కెమెరామెన్ని ఒక తన్ను తన్ని ఆ కెమెరాను లాక్కుంటాడు. వాడు షూట్ చేస్తుంటాడు, కెమెరామెన్ గారు కొండ మీద నుంచి కిందకు పడతాడనమాట. సో అవతల స్విమ్మర్ గారు ఏమో వాటర్లో పడిపోతుంది, జలసమాధి అయినట్టుగా కనిపిస్తుంది స్విమ్మర్ అమ్మాయి. ఇప్పుడు ఆ కింద పడిపోయిన కెమెరామెన్ గారు ఆ గాయాలతో పైకి లేచి నన్నే తంతావా, నీ పని చెబుతానుండు అని చెప్పేసి ఒక ప్లాన్ చేస్తాడు. సో ఇప్పుడు డైరెక్టరు ముందుకు వెళుతుంటే వెనక వస్తున్నటువంటి కెమెరామెన్ ఒక్కో కెమెరా ఐటము నేల మీద పడేస్తుంటాడు దారిలో. ఎందుకంటే వెనకాల వచ్చే వాళ్ళకు ఆ దారి తెలియడం కోసం, గుర్తు కనిపెట్టడం కోసం అని చెప్పేసి అనమాట. సో కెమెరామెన్ అనుకున్నట్టుగానే మిగిలిన నలుగురు కూడా దారిలో వస్తూ ఆ కెమెరా ఐటమ్స్ని చూసి ఆ దారినే ఫాలో అవుతూ వస్తూ ఉంటారనమాట. సో మరోపక్క ఆ డైరెక్టరు ఆ షూట్ చేసినటువంటి ఫుటేజ్ని ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. నాలుగో రౌండు స్విమ్మర్ అమ్మాయి నీటిలో మునిగి చనిపోవడం అప్లోడ్ చేస్తుంటారనమాట. సో వెనక నుంచి ఆ క్యాబిన్లో కెమెరామెన్ గారు కసిగా చూస్తుంటాడు డైరెక్టర్ వంక. ఆ కెమెరా స్టాండ్తో కొట్టి చంపుదామని ఆ డైరెక్టర్ మీద అటాక్ చేస్తాడు. డైరెక్టర్ గారు పసిగట్టి రివర్స్గా ఆ కెమెరామెన్ మీద అటాక్ చేసి దారుణంగా చంపేస్తాడు. సో యువతల పక్క కెమెరా మ్యాన్ వేసినటువంటి ఐటమ్స్ని తో పాటు ఆ దారిని వెతుక్కుంటూ ఈ క్యాబిన్ లొకేషన్కి వచ్చారు. బయట కెమెరాలు ఉన్నవి రికార్డ్ చేస్తున్నాయి. దూరంగా వేరే ప్లేస్ నుంచి డైరెక్టర్ గారు బైనాక్యులర్స్తో వాళ్ళు రావడం గమనిస్తూ ఉంటాడు. పోటీ చేస్తున్నటువంటి నలుగురు కూడా ఆ క్యాబిన్ లోపలికి వచ్చి చూస్తే కెమెరామెన్ గారు చనిపోయినటువంటి శవం కనిపించింది, డైరెక్టర్ లేడు. సో ఆ రూములో ఉన్నటువంటి ఆ కెమెరాని పగలగొడదామని లోపు డైరెక్టర్ వాయిస్ వినిపిస్తుంది ఆ మైక్లో, స్పీకర్లో. సో మీరు కెమెరాను పగలగొట్టినా ఏం పగలగొట్టినా కానీ మీరు ఎక్కడికి వెళ్ళలేరు, ఈ గేమ్ నుంచి మీరు అంత ఈజీగా పారిపోలేరు. గేమ్ని కంటిన్యూ చేసి చివరకు ఎవరు మిగులుతారో వాళ్ళు పోటీ డబ్బు తీసుకుపోండి అని చెప్పేసి ఆ డైరెక్టరు ఆ వాయిస్లో చెబుతాడు. జర్నలిస్ట్ అంతా విని తప్పించుకోవడానికి మార్గాలు ఏమున్నాయని చెప్పేసి అన్నీ వెతుకుతుంటాడు. ఎందుకంటే ఆ డైరెక్టర్ చెప్పిన మాటని ఎవరు పట్టించుకోరు అనమాట. సో ఎనిమిది మంది ఫైల్స్ తెరిచి చూస్తాడు జర్నలిస్టు. అందులో ఒక వీడియో ఉందన్నమాట. అది జర్నలిస్ట్ తీసినటువంటి వీడియో అని చెప్పేసి కనిపిస్తుంది. షాక్ అవుతాడు వాడు. దాన్ని దాచాలని చెప్పేసి మిగిలిన వాళ్ళకి చెప్పకుండా పెట్టేస్తాడనమాట. అప్పుడు మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలని చెప్పేసి అంటాడు దాన్ని దాచేసి. సో ఇటుపక్క కట్ చేస్తే లేబర్ గారు అదే క్యాబిన్లో ఆ గేమ్ తాలూకా క్యాష్ ప్రైజ్ని, ఆ సూట్ కేసుని చూస్తాడు. అది దాన్ని ఎవరికీ తెలియకుండా ఆ కింద దాచేస్తాడనమాట. సో జర్నలిస్టు అందరినీ పారిపోదాం రండి అని చెప్పేసి రమ్మంటే నేను రాను అని చెప్పేసి ఆ లేబర్ గాడు అంటాడు. సో లేబర్తో పాటు రొమాన్స్ చేసింది కాబట్టి ఆ స్టూడెంట్ అమ్మాయి కూడా ఉండిపోతుంది. సో ఇప్పుడు డెలివరీ గర్ల్ జర్నలిస్ట్ ఇద్దరు కూడా క్యాబిన్ నుంచి బయటికి పారిపోతారు. బయటికి రాగానే ఆ డైరెక్టర్ దూరం నుంచి గన్ ఫైరింగ్ చేస్తాడు. ఆ గన్ ఫైరింగ్ నుంచి ఎస్కేప్ అయిపోయి పక్కన దాక్కుంటారు ఈ జర్నలిస్టు డెలివరీ అమ్మాయి. క్యాబిన్ లోపల ఉన్నటువంటి ఆ లేబరు ఆ స్టూడెంటు ఒకరినొకరు ఓదార్పుల ఎమోషన్స్ అయ్యాక ఆ రొమాంటిక్ ఎమోషన్స్ని కూడా కంటిన్యూ చేస్తారు, ముద్దులు పెట్టుకుంటారు, అలా చేస్తూ ఉంటారు. ఇటుపక్క ఎస్కేప్ అయినటువంటి జర్నలిస్టు డెలివరీ అమ్మాయి కూడా ఉంటారు అన్నమాట, ఒక దగ్గర ఉంటే దాక్కుని ఉంటారు. డైరెక్టరు ఏదో ప్లాన్తోనే ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారన్నమాట వీళ్ళిద్దరును. సో క్యాబిన్లో కట్ చేస్తే క్యాబిన్లోంచి లేబర్ గాడు డబ్బున్న సూట్ కేసుతో ఒక్కడ మాత్రమే వస్తూ ఉంటాడు. కూడా రొమాన్స్ చేసినటువంటి స్టూడెంట్ అమ్మాయి ఏమైందో ఇప్పటికి మనకి తెలియదు. ఏమై ఉంటుందో అనేది మీలో చాలామంది గెస్ చేసి ఉంటారు. నెక్స్ట్ సీన్లో మీకు అది నిజమో కాదో డీటెయిల్స్ చెప్తాను. ఆ లేబర్ గాడు ఒక చేతిలో సూట్ కేసు, మరో చేతితో కత్తితో ముందుకు వెళుతుంటే డైరెక్టర్ గారు ఎంట్రీ ఇస్తాడు. రే, పోటీలో గెలవకుండానే క్యాష్ ప్రైజ్ తీసుకుని వెళుతున్నావు, ఇది అన్యాయం అంటాడు. సో న్యాయం అన్యాయం గురించి నువ్వు మాట్లాడుకు. క్యాబ్ నుంచి బయటకు వచ్చినటువంటి ఇద్దరిని గన్తో షూట్ చేసి చంపావు కదా, ఇక మిగిలింది నేను ఒక్కనే, ఈ క్యాష్ ప్రైజ్ నాదే అని చెప్పేసి ఆ లేబర్ గాడు అంటాడు. సో వాళ్ళిద్దరూ చనిపోయారని నువ్వు అనుకుంటున్నావు, లేదురా బాబు, వాళ్ళిద్దరూ చనిపోలేదు, బతికే ఉన్నారు, పారిపోయి ఒక దగ్గర ఉన్నారనమాట. వాళ్ళిద్దరినీ ఫినిష్ చేసి అప్పుడు నువ్వు క్యాష్ ప్రైజ్ తీసుకో, నేనే స్వయంగా నా చేతులతో నీకు ఇస్తాను ఆ డబ్బుని అని చెప్పేసి గన్నతో వాడిని బెదిరించి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆ క్యాష్ ప్రైజ్ సూట్ కేసుని తీసేసుకుంటాడు డైరెక్టరు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు కూడా. ఇప్పుడు ఆ లేబర్ గాడు జర్నలిస్ట్ని ఆ డెలివరీ అమ్మాయిని చంపడం కోసం ఆవేశంగా ఫారెస్ట్లోకి బయలుదేరుతాడు. ఇప్పుడు క్యాబిన్లో ఉండాల్సిన స్టూడెంట్ అమ్మాయికి ఏం జరిగిందో చూపిస్తారు. మీరు ఊహించింది నిజమే. ఇద్దరు రొమాన్స్ చేసుకున్నాక ఆ బయట షూట్ చేసినటువంటి గన్ సౌండ్స్ వినిపించగా ఇద్దరిని డైరెక్టర్ చంపేశాడు అనుకుంటాడు లోపల ఉన్న ఇద్దరు కూడా. ఇక మిగిలింది ఇద్దరం కాబట్టి ఈ క్యాష్ ప్రైజ్ నాకే అని చెప్పేసి డబ్బు కోసం దారుణంగా ఆ లేబర్ గాడు స్టూడెంట్ని చంపేస్తాడు. సో నెక్స్ట్ కట్ చేస్తే రన్నింగ్ స్టోరీలో చివరకు లేబర్ గాడు ఆ జర్నలిస్ట్ని డెలివరీ అమ్మాయిని కనిపెడతాడనమాట. వాళ్ళు మాత్రం కూల్గా ఉన్నారు, లేబర్ గాడు మాత్రం డైరెక్ట్గా కత్తితో అటాక్ చేస్తాడు జర్నలిస్ట్ మీద. పెద్ద ఫైట్ జరుగుతూ ఉంటుంది. చేసేది లేక డెలివరీ అమ్మాయి పాపం ఆ లేబర్ గారిని తల మీద బండరాయితో కొట్టి చంపేస్తుంది. లేకపోతే జర్నలిస్ట్ చచ్చిపోతారు కదా. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా అయింది ఏంటి అని చెప్పేసి జర్నలిస్టు ఎమోషనల్గా గట్టిగా అరుస్తాడు, అందరినీ మిస్ అయిపోయిన ఫీలింగ్తో అరుస్తాడు. ఇక్కడతో కట్ చేసి హాస్పిటల్లో ఉన్నటువంటి డెలివరీ అమ్మాయి నెట్లో ఎక్కడ వరకు మాత్రమే అప్లోడ్ చేసే డైరెక్టరు తర్వాత చేయలేదనమాట. సో నెక్స్ట్ ఏం జరిగిందని చెప్పేసి పోలీసులు ఆ డెలివరీ అమ్మాయిని కంటిన్యూ చేయమని అడుగుతారన్నమాట. సో ఫ్లాష్ బ్యాక్ మళ్ళా కంటిన్యూ చేస్తుంది ఆ అమ్మాయి. సో లేబర్ గారు చనిపోయిన తర్వాత ఆ డైరెక్టరు కెమెరాతో వచ్చి పర్లేదు, నేను అనుకున్న దానికంటే పోటీ సూపర్గా సక్సెస్ అయిందనమాట. సో ఇప్పుడు గేమ్ కంప్లీట్ చేసే టైం వచ్చింది అని తన దగ్గర ఉన్నటువంటి ఇంకో రివాల్వర్ని వాళ్ళిద్దరి ముందు కింద పెట్టి, ఇందులో ఒక బుల్లెట్ మాత్రమే లోడ్ చేసి పెట్టాను, మీరిద్దరూ ఒకరి తర్వాత ఒకరొకరు షూట్ చేసుకోండి, అందులో ఉన్న ఒక్క బుల్లెట్ ఎవరినైతే కాలుస్తుందో మిగిలిన వారు గెలిచినట్టు క్యాష్ ప్రైజ్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఆ గన్ని ఇక్కడ పెడతాడు. తన చేతిలో ఇంకో గన్ ఉందనమాట. సో ఈ గేమ్ ఇష్టం లేదు కానీ తప్పక జర్నలిస్టు ఆవేశంగా ఆ కిందనున్న రివాల్వర్ తీసుకొని తన గురి పెట్టుకొని ట్రిగ్గర్ నొక్కుతాడు. నెక్స్ట్ ఆ డెలివరీ అమ్మాయికి ఇవ్వకుండా తనే నాలుగు సార్లు ట్రిగ్గర్ నొక్కినా కూడా ఆ రివాల్వరు పేలలేదు. సో ఇంకో రెండు రౌండ్లు మాత్రమే ఉన్నాయి. సో డైరెక్ట్ని షూట్ చేస్తాడు కానీ అది పేలలేదు. రేయ్ పోటీ మీకు పెడితే నన్ను షూట్ చేస్తావా అని చెప్పి తన దగ్గర ఉన్న గన్తో జర్నలిస్ట్ని ఆ డైరెక్టరు షూట్ చేస్తాడు. వాడు కింద పడిపోతాడు. సో కింద పడిపోయినటువంటి గన్నుని ఆ డెలివరీ అమ్మాయి ఆవేశంగా తీసుకొని డైరెక్టర్కి గురిపెట్టింది. హలో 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 నువ్వే గెలిచావమ్మా, డబ్బు తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అంటాడు వాడు డైరెక్టరు. నాకు డబ్బే అక్కర్లేదని చెప్పేసి డైరెక్ట్ని షూట్ చేసింది. వాడు కింద పడ్డాడు. బుల్లెట్ గాయంతో ఉన్నటువంటి ఆ జర్నలిస్ట్ని డైరెక్టర్ కారులోనే ఆ డెలివరీ అమ్మాయి తీసుకెళ్తూ ఉంటుంది. కానీ దారి మధ్యలో కారు ఆగిపోతుంది. కాపాడదాం అనుకున్నటువంటి జర్నలిస్టు చనిపోయాడు. చేసేది లేక బతుకు జీవుడా అని చెప్పేసి ఆ డెలివరీ అమ్మాయి ఎన్ని గంటలు, ఎన్ని రాత్రులు, ఎన్ని రోజులు నడుచుకుంటూ వచ్చిందో తెలీదు. మొత్తానికి ఆ ఫారెస్ట్ నుంచి రోడ్డు మీదకి వచ్చింది. టైం బాగుంది, పోలీసులు కంటపడింది, ఆస్ట్రేలియా నుంచి కొరియాకు వచ్చింది. ఫ్లాష్ బ్యాక్ పూర్తయిందనమాట. సో ఇప్పుడు అమ్మాయి చెప్పినటువంటి కథ ప్రకారంగా డైరెక్టర్ చనిపోయాడు, అందుకే చివరి ఫుటేజ్ ఇంటర్నెట్లో అప్లోడ్ కాలేదు అని చెప్పేసి పోలీసులకు కానీ మనకు కానీ అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆ పోలీసులు ఆ డెలివరీ అమ్మాయి ట్రీట్మెంట్ అయ్యాక నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి ఆవిడ్ని వెళ్ళిపోమంటారు. అమ్మాయి వెళుతున్నప్పుడు ఒక నర్సు వచ్చి డాక్టర్ గారు ఈ మెడిసిన్స్ కవర్ మీకు ఇమ్మన్నారని చెప్పేసి ఒక కవర్ ఇస్తుంది. అది తీసుకొని ట్యాక్సీలో ఆ డెలివరీ అమ్మాయి వస్తుంటే కవర్లో ఒక మొబైల్ ఉంది, అది రింగ్ అవుతుందన్నమాట. ఎవరా అని చెప్పేసి లిఫ్ట్ చేసి మాట్లాడితే అవతల పక్క షాకింగ్గా డైరెక్టర్ వాయిస్ అనమాట. అంటే డైరెక్టర్ ఇంకా చావలేదు. సో అసలు ట్విస్ట్ ఇప్పుడు ఓపెన్ అవుతుందన్నమాట ఇప్పుడు. సో అది ప్రూఫ్ చేయడానికి ఏంటంటే తర్వాత ఫుటేజ్ నెట్లో అప్లోడ్ అయిపోయింది కాబట్టి డైరెక్టర్ చనిపోలేదు, మనకి డెలివరీ అమ్మాయి అబద్ధం చెప్పిందని అవతల పక్క నెట్లో చూసినటువంటి ఆ పోలీసులు కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇక్కడ కారులో కంటిన్యూ చేస్తే ఆ డైరెక్టరు ఆ ఫోన్లో డెలివరీ అమ్మాయితో మాట్లాడుతుంటారు అనమాట. నీకు మాట ఇచ్చినట్టుగా గెలిచిన వాళ్లకు ప్రైజ్ మనీ ఇవ్వాలి కదా, నీ చేతిలో ఉన్నటువంటి కవర్లో ఒక లాకర్ తాళా ఉంది, నువ్వు ఎక్కడైతే పనిచేస్తున్నావో ఆ సూపర్ మార్కెట్కి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసుకో, అందులో వన్ మిలియన్ డబ్బు ఉంది తీసుకో అని చెప్పేసి ఆ డైరెక్టర్ చెప్పాడు. సో ట్యాక్సీని ఆ సూపర్ మార్కెట్ స్టోర్ వైపు పోనీయమని చెప్పేసి అమ్మాయి చెప్తుంది. ఈ గ్యాప్లో మనకి చెప్పని అసలు ఫ్లాష్ బ్యాక్ని తను కారులో వెళుతూ గుర్తు చేసుకుంటుంది అనమాట. సో నాకు డబ్బు వద్దు అని చెప్పేసి డైరెక్టర్ని షూట్ చేసింది, కానీ ఆ రివాల్వరు పేలలేదు. అంటే డైరెక్టర్ ఇచ్చినటువంటి రివాల్వర్లో అసలు బుల్లెటే పెట్టలేదు వాడు. ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి అమ్మాయి ఆ డైరెక్టర్ని అడిగితే ఇప్పుడు డైరెక్టరు అసలు ట్విస్ట్ని అసలు కథని ఓపెన్ చేస్తాడు. గుర్తులేదా, రెండు సంవత్సరాల క్రితం ఒక సంఘటన జరిగింది. నువ్వు పనిచేస్తున్న సూపర్ మార్కెట్లో అక్కడికి వచ్చిన నా భార్యను ఒక సైకోగాడు దారుణంగా హింసించి చంపుతుంటే నువ్వు చూస్తూ నిలబడిపోయావు. నీతో పాటు అక్కడ ఈ గేమ్లో పాల్గొన్న ఎనిమిది మంది కూడా ఉండి కూడా హెల్ప్ చేయకుండా సినిమా చూసినట్టుగా చూశారు. అందుకే మీకు ఆ బాధ తెలియాలని చెప్పేసి ఈ గేమ్ని డిజైన్ చేసి పెట్టాను. చూస్తున్న వాళ్ళకు కూడా ఒకరినొకరు సహాయం చేసుకోకపోతే ఏం జరుగుతుందో, అసలు మనుషుల్లో హ్యుమానిటీ లేదు అని నిరూపించడానికే నెట్లో పెట్టాను, మీకు పోటీ పెట్టాను అని చెప్పేసి అసలు నిజాన్ని ఇప్పుడు చెబుతారన్నమాట ఫోన్లో. సో అమ్మాయి రియలైజ్ అవుతుంది, ఫీల్ అవుతుంది, మిమ్మల్ని రివెంజ్ తీసుకున్నాను కానీ ఆ సైకోగాడు ఇంకా దొరకలేదు, బ్యాలెన్స్ ఉన్నాడు, నా పగ తీరలేదు, వాడిని చంపి నా ప్రాణం కూడా తీసుకుంటాను, ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్తాడు. సో ఇప్పుడు అమ్మాయి వచ్చింది, ఇది అసలు జరిగిందనమాట. పోలీసులకి అబద్ధం చెప్పిందనమాట. ఇప్పుడు ప్రజెంట్లో ఓపెన్ చేస్తే డెలివరీ అమ్మాయి డైరెక్ట్గా డబ్బు పెట్టినటువంటి ప్లేస్కి వచ్చి ఆ లాకర్లో ఉన్న డబ్బుని తీసుకుంది. ఆ బిల్లు కౌంటర్ వంక చూసిందనమాట. టూ ఇయర్స్ ముందు జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటుంది డెలివరీ అమ్మాయి. అప్పుడు ఈ డెలివరీ అమ్మాయి క్యాష్ కౌంటర్లో పనిచేస్తుంది. డైరెక్టర్ యొక్క భార్య ఆ సూపర్ మార్కెట్కి వచ్చింది. ఏవో సామాన్లు కొని బిల్లు కట్టి వెళ్ళిపోతున్న ఆమెను ఒక సైకో గారిని అనుకోకుండా అమ్మాయి డాష్ ఇస్తుంది. వాడు నన్నే డాష్ ఇస్తావా అని చెప్పేసి ఆ డైరెక్టర్ భార్యని అవమానిస్తాడు, కొడుతూ ఉంటాడనమాట. జర్నలిస్టు అదే షాప్కి వచ్చాడు. సో కొడుతున్న వాడిని ఆపకుండా వీడియో తీస్తుంటాడు. ఇంతకుముందు క్యాబిన్లో ఉన్నప్పుడు ఒక ఫుటేజ్ క్యాసెట్ని చూశాడు కదా, ఇప్పుడు వీడు తీసిన ఫుటేజే అదనమాట. అందుకే జర్నలిస్టు దాన్ని దాచాడనమాట. సో ఈ జర్నలిస్ట్ ఒక్కడే కాదు, ఈ గేమ్లో పాల్గొన్న మొత్తం ఎనిమిది మంది కూడా ఆ సూపర్ మార్కెట్ సరౌండింగ్లోనే ఉన్నారు. కానీ ఎవరికి మానవతావాదం లేదు, ఎవరు కూడా కొడుతున్నటువంటి ఆ సైకోగాడిని ఆపలేదు, కనీసం అడగలేదు. ఆ సైకోగాడు ఆ అమ్మాయిని చిత్రవత్ చేసి చంపుతాడు కూడా రోడ్డు మీద. అప్పుడు కూడా పట్టించుకోలేదు ఎవరు కూడా. సో ఇప్పుడు ప్రజెంట్లో డెలివరీ అమ్మాయికి డైరెక్టర్ ఫోన్ చేస్తారన్నమాట. నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, నిన్ను ఎందుకు చంపలేదు అంటే జీవితకాలం ఇదే గిల్ట్ ఫీల్తో నువ్వు గుర్తు చేసుకుంటూ చస్తూ బతుకుతావు, ఆ నమ్మకం నాకు ఉంది. సో ఇప్పుడు నాకు ఆ సైకో గారు నాకు కనిపించాడు, వాడిని నేను చంపేశాను, నేను ఇక బ్రతికి ప్రయోజనం లేదు అన్నాడు. సో అని చెప్పేసి వెంటనే ఆ బిల్డింగ్ మీద నుంచి కిందకు దూకి చచ్చిపోతాడు. కింద పడి ఉన్నటువంటి డైరెక్టర్ని దాటుకొని ఆ డబ్బుతోనే ఆ డెలివరీ అమ్మాయి వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడు కూడా చుట్టూ ఉన్న జనం చావు బతుకుల మధ్య ఉన్నటువంటి డైరెక్టర్ని చూస్తూ ఫోటోలు తీసుకుంటున్నారే కానీ తప్ప ఎవరు కూడా సేవ్ చెయ్యాలని, అంబులెన్స్కి ఫోన్ చెయ్యాలని ఎవరూ చూడటం లేదు. సో ఈ సినిమాలో చెప్పే మెసేజ్ ఏంటంటే లోకంలో హ్యుమానిటీ అనేది లేకుండా పోతుంది. సో పక్కవాడు ఏమైపోయినా పర్వాలేదు, మనకు కావాల్సింది నేను, నాకు డబ్బు అని చెప్పేసి అనమాట. సో ఇది నిజమే కదా. సో దీంతో ఈ సినిమా అయిపోయింది. పాపం డైరెక్టర్ కనుక బతికే ఉంటే ఇంకా చాలామంది చంపుతూ ఉండేడేమో ఎప్పటికి కూడా. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ సినిమా? మీ అభిప్రాయాలను చెప్పండి. సబ్స్క్రైబ్, లైక్లు, షేర్లు కూడా చేసేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను. Thank you for watching my video.